సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. 18వ కీర్తన 28వ వచనం. అవును ప్రియులరా, నా దేవుడైనటువంటి యెహోవా మాత్రమే చీకటిని నాకు వెలుగుగా మారుస్తాడు అంటున్నాడు భక్తుడు. ఇక్కడ చీకటి అనేది పాపానికి సాదృశ్యంగాను, శరీర సంబంధమైనటువంటి క్రియలకు సాదృశ్యంగాను, పాపములో మగ్గుతున్నటువంటి వ్యక్తి యొక్క జీవితానికి ఈ చీకటి అనేది సాదృశ్యంగా ఉంటుంది. అయితే యెహోవా దేవుడు అటువంటి చీకటిని నాకు వెలుగుగా చేస్తాడు అంటున్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో గనక మనం గమనించినప్పుడు అక్కడ ఉన్నటువంటి మాట, నిజమైనటువంటి వెలుగు ఉండెను. నిజమైనటువంటి వెలుగు, నిజమైనటువంటి వెలుగును దయచేసేది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని కూడా వెలిగించుచుండెను. అవును, చీకటిలో మగ్గుతున్నటువంటి ప్రజలు గొప్ప వెలుగును చూస్తారు. చీకటిలో ఉన్నటువంటి వారికి వెలుగును దయచేసేది దేవుడే. అనగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి పాప సంఖ్యలతో మగ్గుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా విడిపించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన తన యొక్క వెలుగును ఇతరులకు ప్రకాశింపచేస్తూ వారిలో ఉన్నటువంటి అజ్ఞానము అనేటువంటి ఆ చీకటిని, లేదంటే పాపాన్ని తీసివేయడానికే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన తన యొక్క రక్తమును మన కొరకు చిందించి ఆ రక్తము ద్వారా పాపములో మగ్గుతున్నటువంటి మనందరికీ కూడా విడుదల దయచేసి మన జీవితాలను ఆయన వెలుగు చేత వెలిగించబడినట్లుగా మనం గమనించవచ్చు. అందుకనే చీకటిలో ఉన్నటువంటి ప్రజలు గొప్ప వెలుగును చూస్తారని వాక్యము సెలవిస్తుంది. అలాగే చీకటిలో కూర్చున్నటువంటి మిమ్మలను విడిపించినటువంటి వాని గుణాతిశయాలను ప్రచురము చేయడానికి మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను అని అంటాడు. కాబట్టి చీకటిలో ఉన్నటువంటి మనమందరం కూడా ఒక నిరీక్షణ లేనటువంటి స్థితి, పాప బంధకాలతో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మన ప్రతి బంధకాన్ని తీసివేయడానికి, అలాగే చీకటిలో నడుస్తున్నటువంటి మనలను తన వెలుగులోకి పరిశుద్ధమైనటువంటి జీవితముగా జీవింప చేయడానికై ఈ లోకానికి వచ్చాడు. కానీ చాలామంది ఆ వెలుగును తృణీకరించేటువంటి వారుగా మనకి కనబడుతున్నారు. అందుకని ఇక్కడ నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. ఆయన లోకములో ఉండెను, కానీ లోకం ఆయనను తెలుసుకొనలేదు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. అవును, యేసుక్రీస్తు తన యొక్క రక్తమును చిందించి మనందరినీ కూడా వెలుగుమయములుగా చేయాలనే, అనే పాపము లేనటువంటి స్థితి, పాప బంధకాల నుంచి విడుదల దయచేయాలనేటువంటి ఆయన యొక్క సంకల్పము చొప్పున మన మధ్యలోనికి వస్తే చాలామంది మీ ఆయన యొక్క వెలుగును స్వీకరించడానికి ఇష్టం లేనటువంటి వారుగా ఉన్నాం. కారణం ఏంటంటే మన పాపములే. అందుకనే 3వ అధ్యాయములు కూడా మనం గమనిస్తే 19వ వచనంలో అంటాడు, వెలుగు లోకములోనికి వచ్చిన కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. కాబట్టి చీకటిలో నడుస్తున్నటువంటి వారు, చీకటిలో జీవిస్తున్నటువంటి వారు ఆ చీకటి సంబంధమైనటువంటి కార్యాలను చేయడానికి ఇష్టపడుతున్నారు. కానీ వారి యొక్క జీవితాలను మార్చుకుని ప్రభు చేత వెలిగించబడాలి అనేటువంటి ఆలోచన లేనటువంటి స్థితిలో ఉంటున్నారు. అందుకనే వారు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించని, దుష్కార్యము చేసేటువంటి ప్రతి వాడు వెలుగును ద్వేషించుచు తన క్రియలు చెడ్డవైనందున వాడు వెలుగునొద్దుకు రాడు అని అంటాడు. అవును ప్రియులారా, దుష్కార్యము చేసేటువంటి వాడే చీకటిని ప్రేమిస్తాడు. కానీ మంచి కార్యాలు చేసేటువంటి వాడు, దేవుని యొక్క సంబంధి అయినటువంటి వాడు వెలుగులో జీవిస్తాడు. కాబట్టి దేవుడు మాత్రమే మన యొక్క జీవితాలకు వెలుగునుమయంగా చేసేవాడు. అనగా పాపం అనేటువంటి చీకటిని మనలో నుంచి తీసివేసి తన వెలుగు చేత నింపి మనమందరం కూడా వెలుగుమయముగా ఉండాలని ఆయన తన యొక్క సంకల్పం చొప్పున తన యొక్క రక్తాన్ని చిందించాడు. కాబట్టి మనము కూడా దావీదు భక్తుల్లాగా క్రీస్తు యొక్క రక్తం చేత కడగబడి చీకటిలో ఉన్నటువంటి మనము వెలుగుమయంగా మారదాం. తద్వారా దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ నిత్య రాజ్యానికి మనమందరం కూడా వారసులవుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, యెహోవా నా చీకటిని వెలుగుగా చేసి ఉన్నాడు అంటున్నాడు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా ఎవరైతే చీకటిలో మగ్గుతున్నారో, పాపంలో మగ్గుతున్నారో నాయన, వారందరూ కూడా మీ యొక్క వెలుగునొద్దకు వచ్చి వారు తమను తాము పరిశుద్ధపరచుకొని మీ రక్తంలో కడుగుకొని మీరు ఏర్పాటు చేసినటువంటి నిత్య రాజ్యానికి వారసులు అయ్యే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.